Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయండి లేదు ఫ్రెండ్స్. మరి వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే తెలుసుకుందాం. ఈరోజు అనగా సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో ఫ్రెండ్స్ ఇది. ఎన్ని పళ్ళ ఉంది కోడలు ఇవి?
ఇది రెండు ఉంది, ఇది నాలుగు ఉంది.
రైట్ సైడ్ది రెండు పళ్ళు, లెఫ్ట్ది ఏమో నాలుగు పళ్ళ కోడలంట. ఏ ఊరు మనది?
కొండపల్లి.
కొండపల్లి, గద్వాల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
గోవిందు.
గోవింద్ అంట. ఇవి పోతాయా పని ఇట్లా బాగోతా? ఎట్లా రేటు మరి?
ఒకటి యాభై చెప్తున్నా.
ఒకటి యాభై చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్. అడిగిరు ఎవరన్నా?
అడిగిరానా? ఒకటి ముప్పై అడిగిరి. ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై అడుగుతున్నారు. నువ్వే అడుగున్నావు మళ్ళా.
నలభై ఐదు అట్లా వస్తాయి.
ఒకటి నలభై ఐదు వేస్తే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight double zero eight six double one double two four.
Eight double zero eight six double one double two four. Friends, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొండపల్లి, గద్వాల మండల్, జోగులాంబ గద్వాల జిల్లాకు చెందిన గోవింద్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. బ్యాక్ సైడ్
ఐదు వందలు కోట్లు కారా? ఐదు వందలు కోట్లుకా?
ఇక్కడ ఎంత అడుగుతున్నారు వాళ్ళు?
లక్ష ఆరు వేలు అంటున్నారు, నేను ఎనిమిది వేలు అంటున్నాను. లక్ష ఆరు వేలు అంటున్నాను, నేను ఎనిమిది వేలు అంటున్నాను.
లక్ష ఆరు వేలు కాదురా, లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలు అడిగితే నువ్వు లక్ష ఎనిమిది వేలు అంటున్నావా? మూడు వేల కాడుతా బాగోతా పని?
జత పోనీ మంచిగా పని అవుతుంది.
అదే బాగోతా అంటే. ఎవరు?
రానిపల్లి.
రాయన్పల్లి.
ఏడు పెడతావు?
పోతున్నా మొత్తం సేల్ అవుతున్నా అంటే ఇవి. నీవేవి? నీవే ఎద్దులు ఎంత ఉన్నాయి రేటు ఇవి? ఏం రేటు ఉన్నాయి అంటే?
మా వాడు ఎక్కడ ఉన్నాడు? మా వాడు లేడు.
ఎక్కడికి పోయింది మళ్ళా?
ఎక్కడ ఎక్కడ
ఎవరు?
ముక్తలు ముక్తలు
మక్తల్ బా. ఎవరు రైతులు ఏడట వీళ్ళు వాళ్ళు. నీకు చెప్పలేరా మళ్ళీ ఎంతనో?
ఎక్కడ?
నీకు చెప్పలేరా అంటే రేటు?
ఫండ్స్ ఇక్కడ ఎద్దులకైతే వ్యాపారం నడుస్తుంది. ఎంత అంటున్నావు? లక్ష లక్ష నలభై ఐదు నువ్వు చెప్తున్నావు. వాళ్ళు ఎంత అడుగుతున్నారు? ఒక లక్ష ఇరవై ఐదు వాళ్ళు అడుగుతున్నారు. ఏ ఊరు మనది? ముగ్ధంపురం, ఉట్కూరు మండల్, ముగ్ధంపురం, నారాయణపేట జిల్లా. బాగుందా పని? రెండు రెండు దిక్కులు అవుతాయి. ఏం పేరు నీ పేరు? శంకర్. నెంబర్ చెప్పు ఒకసారి. Nine seven zero one three seven eight three one five. Funds మరి రెండు రెండు వైపులు అవుతాయంట. ఎవరికైనా అవసరం అయితే ఈ శంకర్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫైనల్ ఎంత ఇద్దాం అనుకున్నావు మళ్ళీ నువ్వు? వాళ్ళు ఒకటి ఒకటి ఇరవై ఐదు అడిగితే ఒకటి ముప్పై ఐదు అయితే ఫైనల్ ఇస్తావు. ఫండ్స్ ఎవరికైనా సేల్ కాకుంటే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది ఎద్దులు అయితే మంచి జోడి ఎద్దులు. ఎవరికైనా నచ్చితే ఫైనల్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand చెప్తున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు పోయి ఇస్తామని ఫోన్ చేస్తారు.
మరి ఎద్దులు తెస్తలేవు నువ్వు ఈ మధ్య?
ఏం చేద్దాం? దేరకారికి మొన్న రాకనే పోతే నాలుగు ఎద్దులు అమ్ముతాము.
నేను రాలే కానీ ఎట్లా ఈ రేటు?
మన నీవు అడ్రస్ ఏ ముఖం లేదు. ఒకటి ముప్పై
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు. ఒక లక్ష ముప్పై వేలు అడిగిరే మళ్ళీ ఎవరైనా?
అడుగుతున్నారు, లక్ష పది పన్నెండు కడుతున్నారు.
లక్ష పన్నెండు వేలు అడుగుతున్నారు.
పదహైదు అయితే ఇస్తాం అనుకున్నాం.
లక్ష పదహారు వేలు అయితే ఫైనల్ ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా?
మనకి గ్యారంటీ రెడీ.
ఏ ఊరు మనది?
మొత్తాల పక్కల కర్ణి
మక్తల్ మండల్, కర్ణి, నారాయణపేట జిల్లా. పేరు వెంకటప్పవి.
Venkatappa.
ఎవరికైనా అవసరం అయితే వెంకటప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. నెంబర్ చెప్పు.
Seven zero nine three two one two eight nine two.
Seven zero nine three two one two eight nine two. Funds ఏ కాడలు వేసినా అన్నీ కాడలు ఇప్పుడు దులిపినాయి. ఫండ్స్ మరి నచ్చితే గిన ఈ వెంకటప్పని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఫండ్స్లో ఇంకో జోడి కూడా ఉందంట. ఇది వీటికి ఎంత మళ్ళా?
నలభై ఒకటి నలభై.
ఒకటి నలభై చెప్తున్నారు. One lakh forty thousand. అవి ఎంత అడిగిరి?
అవి ఇరవై కడుతున్నారు.
ఒకటి ఇరవై ఐదు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళీ వీటిని?
ముప్పైకి అయితే ఇస్తాం అనుకున్నాం.
ఒకటి ముప్పై అయితే ఇస్తావు ఫైనల్గా. రెండు జతలు అయితే ఉన్నాయి మొత్తం మీద. పని కూడా కట్టి చూపిస్తాట. ఇలా ఊరికి వస్తే నచ్చితే సేల్ కాబట్టి నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏం రేటు ఇవి? ఎట్లా? ఒకటి నలభై. ఏ ఊరు మనది? ఏ ఊరు మనది? జడ్చర్ల పక్కలేదే, వల్లూరు, జడ్చర్ల మండల్, మహబూబ్ నగర్ జిల్లా. ఏం మనుషులను చూస్తే బెదిరేటట్లున్నాయి, కొత్త వాళ్ళని చూస్తే బెదిరితా?
ఇక్కడ రాయలేదు ఇంతకు ముందు.
ఎప్పుడు సంతకు రాలే. బాగుందా పని ఇట్లా?
కానీ ఏం కట్టుకో కట్టుకొని
పని కట్టుకొని చూసి తీసుకో అంటున్నావు. నెంబర్ ఉందా ఇది?
ఉంది కానీ నా నోటిలు లేదు.
నోటెడ్ లేదా నెంబరు? నెంబర్ అయితే నాకు నోటెడ్ లేదట ఫ్రెండ్స్. మరి కొన్నారా ఇప్పుడు సంతలకు వస్తున్నారా? ఏ ఊరివి? కల్వకుర్తి. ఏ ఊరు కల్వకుర్తి పక్కల? జరా కాగు, జరా వీడియో పెడదాం రేట్ ఎంత అని యూట్యూబ్లో. ఏ ఊరు అంటే కల్వకుర్తి పక్కల ఏది అంటే రంగాపూర్ మండల్, వంగూర్ మండల్, రంగాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఎంతో చెప్తున్నావు రేటు వీటికి? లక్ష రూపాయలు. తూర్పు ఎద్దా ఇది? ఇది కానట్టుంది, ఇది తూర్పు ఎద్దు, ఇది వేరే. మళ్ళా అంటే అడిగినరా ఊర్లోకి ఇట్లా ఎవరైనా? ఎంతవరకు అడిగిపోయినారు? ఎనభై ఎనిమిది తొంభై వేల వరకు ఊర్లో అడిగినారు. వీడికి ఎక్కువ వస్తాయని వేసుకొచ్చినావు. ఎంతకి ఇద్దాం అనుకున్నావు మళ్ళీ నువ్వు? తొంభై ఐదు తొంభై ఆరు వేలు అయితే ఇస్తావు ఫైనల్గా. ఏం పేరు నీ పేరు? బాలరాజ్. పని అయితే ఫుల్ గ్యారంటీ. ఫ్రెండ్స్ మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే మార్కెట్లోకి అయితే అడుగు పెడుతున్నాడు. ఇంకా ఆటో అయితే ఇప్పుడే దింపిండు. నెంబర్ చెప్పు, సేల్ కాకుంటే నన్ను కాంటాక్ట్ చేయండి. Six three double zero six one triple six seven. Friends మరి ఎవరికైనా నచ్చితే గిన పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అంటే నచ్చితే ఈ బాలరాజును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఎవరైనా సరే. purna farms. ఎవరు?
మాది మక్తాలనా, పక్కల రామసముద్రం.
మక్తల పక్కన రామసముద్రం మండల్ మక్తలే, నారాయణపేట జిల్లా. ఎంత ఉన్నాయి రేటు ఇవి?
ఒక లక్ష ఇరవై ఐదు, ఒక లక్ష ఇరవై ఐదు
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతున్నారన్నా.
ఎట్లా అడుగుతున్నారు?
తొంభై ఐదు అడుగుతున్నారు.
తొంభై ఐదు వేలు అడిగిపోతున్నారు. మీరే అడుగు తక్కున్నారు, మీరే అడుగున్నారు అంటే ఒకటి పది అయితే ఇస్తారు ఫైనల్గా. బాగోతా పని?
పని రెండు అంకలు పోతాయి.
రెండు రెండు అంకాలు అవుతాయి. ఏం పేరు నీ పేరు? గోపాల్ అంటారు రైతు పేరు. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నెంబర్ చెప్పు సార్ నీది. Double nine one two eight three one six eight four. Funds మరి రామసముద్రం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. చూసేటోళ్ళు అయితే చూసుకుంటున్నారు, వ్యాపారస్తులు అయితే చూస్తున్నారు.
చూడండి ఏమైనా చూడు, అది కడిగేలా తోకతాడు కడతా.
నమస్తే, బాగున్నా? ఎన్ని జాతులు పట్టుకొచ్చిన?
నీళ్ళకి పట్టుకొస్తా.
ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
రెండు పని అన్న పేరు రాసుకో.
రెండు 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 పళ్ళ కూడాలా? ఎట్లున్నాయి రేటు మరి వీటికి?
చెప్పాము, ఇంకా పట్టకపోతే ఒకటి ముప్పైకి ఇస్తాం.
లాస్ట్ పట్టుకపోయే రేటు ఒకటి ముప్పై.
ముప్పై చెప్పేది వద్దు, ఇంకా చేరదు కానీ
చెప్పేది మస్తు ఉంటుంది కానీ ఇచ్చే రేటు లక్ష ముప్పై వేలు. బుడ్డారెడ్డిపల్లి శివన్న. ఏం పేరు?
ఇంకా ఏంటి చిన్న శివని
చిన్న శివన్ననేనా? పోయినా పని ఇట్లా మళ్ళా
ఇంకా పని జబర్దస్త్ పని.
పని జబర్దస్త్ పోతాయి. ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా.
రెండు రెండు పని చేసి రోజు నెల
రెండు రెండు పళ్ళు వేసి కూడా ఒకటే నెల అవుతుందంట.
నెల అయింది.
ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే నెంబర్ చెప్పు.
బా నీడ పోయినాడు కదా బా.
ఫోన్ ఒకటి నీ కొడుకు చెప్పు.
కొడుకునేమో రేపు కదా పైప్స్.
ఫండ్స్ల number nine six zero three six three nine four eight four. ఎవరికన్నా అవసరం అయితే బుడ్డారెడ్డిపల్లి శివానని కాంటాక్ట్ చేసి మాట్లాడు. పొడుచుకంగి ఇట్లున్నాయేమన్నా?
అన్నా ఇక్కడ రా నాన్న, నీ పేరు ఏం పేరు మర్చిపోతే నేను.
ఎవరివి? నీవేనా? ఎట్లా రేటు?
ఒకటి ఇరవై చెప్పిన.
లక్ష పదివేలు చెప్తే లాస్ట్ తొంభై ఐదు వేలు అడుగుతున్నారు. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా? లక్ష పైన వస్తే ఇస్తారు. బాగుతాయి పని ఇట్లా? పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఊరేది మనది? బుడ్డారెడ్డిపల్లి, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు హనుమంతు. హనుమంతు అంటే ఇవి. ఎవరికైనా నచ్చితే నెంబర్ చెప్పు సరే. ఏడు సున్నా మూడు ఆరు తొమ్మిది సున్నా తొమ్మిది ఎనిమిది మూడు ఏడు. ఫండ్స్ ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు.
నీ పేరు రాసి నెంబర్.
నీవే ఇవి? యా ఊరు మనది? శెట్టాత్మకూరా?
ఆత్కూరు.
అదే శెట్టాత్మకూరే కదా, గద్వాల పక్కల. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ దగ్గర నిలాడు. రెండు ఆరు పాల కోడలట. ఆవు యూట్యూబ్ ఛానల్.
సెలవులో చూస్తాము.
రెండు ఆరు పాల కోడలు. రేట్ ఎట్లా చెప్తున్నావు మళ్ళా? లక్ష పది. పోతా పని బాగానే? ఫుల్ గ్యారంటీ మామూలు పోతా? Full guarantee. ఏం సేద్యం చేసినవి? మిరప తోట పత్తి చేనులో గుంటకలు కొట్టినాయి. ఏ అడిగిపోయారు ఎవరన్నా మళ్ళీ వచ్చి? ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వెంతకైతే ఇద్దాం అనుకున్నావు మళ్ళా? లక్ష అయితే ఇస్తావు. పొడుచుకొని తనకు ఏమైనా ఉందా? ఏం లేదు. ఏం పేరు నీ పేరు? తిమ్మప్ప నాట ఫ్రెండ్స్ రైతు పేరు అయితే. ఎవరికైనా అవసరం అయితే ఈ రైతు తిమ్మప్పని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు సార్ నీది.
ఫ్రెండ్స్, ఇలా నెంబర్ తొమ్మిది ఒకటి మూడు ఏళ్ళు రెండు మూళ్ళు.
ఒకటి మూడేళ్ళు రెండు మూడు మూడు మూడు.
ఫస్ట్ నుంచి చెప్పు.
నేను చెప్తున్నా.
నువ్వు చెప్పు. ఓకే, ఇంగ్లీష్లో చెప్పు. Okay.
Nine one nine one triple seven double three one.
Nine one nine one triple seven double three one. Funds ఎవరికైనా అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల ధరలు అనేది ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.